స్వాతంత్ర సమర భేరీలో సమయోచితంగా పోరాడిన మహిళా మనులు ఎందరో ఉన్నారు. వారిలో ఒకరే అరుణ గంగూలీ. భారత స్వాతంత్ర ఉద్యమంలో అరుణ కీలక పాత్ర పోషించారు. ఆమె హర్యానాలోని కాల్కాలో ఒక బెంగాలీ బ్రహ్మ సమాజ కుటుంబంలో జన్మించింది. ఆమె విద్యాభ్యాసం లాహోరు, నైనితాలలో జరిగింది. చదువు పూర్తయిన తరువాత ఉపాధ్యాయురాలుగా పనిచేయడం అంటే దేశంలోని ఆనాటి పరిస్థితులలో ఒక మహిళకు గొప్ప ఘనతనే చెప్పాలి. అరుణకు భారత జాతీయ కాంగ్రెస్ నాయకుడైన అసఫ్ అలీతో అలహాబాద్లో పరిచయం ఏర్పడి ఆ పరిచయం పెళ్లికి దారితీసింది. వారి మతాలు వేరు కావడంతో వారి పెళ్లికి అరుణ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అంతేకాదు, ఇద్దరికి వయసులో ఇరవై ఏళ్లకు పైనే తేడానే ఉంది. అయితే వీటన్నిటిని పట్టించుకోని అరుణ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అసఫ్ అలీని వివాహమాడింది. ఆమె ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోనే ఒక దేశ దిమ్మరి అనే ఆరోపణపై అరెస్టు చేయబడింది. అందువల్ల పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో గాంధీ ఇర్విన్ ఒప్పందం ప్రకారం అన్ని రాజకీయ ఖైదీల విడుదలను నిర్దేశించింది. ఇతర మహిళా సహా ఖైదీలు ఆమెను విడుదల చేసే వరకు ప్రాంగణాన్ని వదిలి వెళ్లడానికి నిరాకరించారు. దీంతో మహాత్మా గాంధీ జోక్యం చేసుకున్న తరువాత మాత్రమే లొంగిపోయారు. ప్రజా ఆందోళన ఆమె విడుదలను పొందింది. అక్కడ రాజకీయ ఖైదీల పట్ల ఉదాసీనంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ ఆమె నిరాహార దీక్ష ప్రారంభించింది. ఆమె ప్రయత్నాలు తీహార్ జైలులో పరిస్థితులను మెరుగుపరిచాయి. కానీ ఆమెను అంబాలకు తరలించారు. ఏకాంత నిర్బంధంలో ఉంచారు. ఆమె విడుదలైన తరువాత రాజకీయంగా అంతగా చురుకుగా లేరు. కానీ పంతొమ్మిది వందల నలభై రెండు చివరిలో ఆమె భూగర్భ ఉద్యమంలో పాల్గొంది. పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీజీ జైలుకెళ్లినప్పుడు క్విట్ ఇండియా ఉద్యమానికి అరుణ నాయకత్వం వహించారు. క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో బొంబాయిలోని గవాలియా ట్యాంక్ మైదానంలో భారతీయ జాతీయ పతాకాన్ని ఎగరవేసిన మహిళగా చరిత్రలో నిలిచారు. ఢిల్లీ నగరానికి మొట్టమొదటి మేయర్ గా కూడా పనిచేసిన ఈమెకు మరణ అనంతరం bharat ratna అవార్డును ప్రకటించి గౌరవించారు. ఆమె ఎనభై ఏడేళ్ల వయసులో పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై ఇరవై తొమ్మిదిన న్యూఢిల్లీలో మరణించారు.